నమస్తే అక్క,
నమస్కారం.
కూర్చొని మాట్లాడుతున్నామా? అక్క మీ పేరు?
మంజు.
మంజులానా? ఏమైంది చెయ్యి కాలుకి ఏమైంది?
పోలియో
పోలియో ఇది వచ్చిందా?
లక్వక
ఎన్ని సంవత్సరాలు అయిందక్క?
ఆಯ್ತಾ చిన్న చిన్నప్పుడు ఏడేళ్ళు బిడ్డకి
మీరు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడే అలా అయిపోయిందా?
అయింది.
మీ అమ్మ నాన్న
ఎవరు లేరు,
ఏమయ్యారు?
చచ్చిపోయారు.
చనిపోయిండారు. పెళ్ళి అయిందా మీకు?
పెండ్లయిందా, అలా ఇడిచిపెట్టి వెళ్ళిపోయినారు.
వదిలేసి వెళ్ళిపోయాడా? ఎందుకు?
ఏమో అక్క తెలియదు.
అంటే అంతకుముందు బాగా చూసుకునేవాడా?
లేదుకా,
ఏం ఏం చేశాడు?
కొడతారు.
కొట్టేవాడు. ఎన్ని సంవత్సరాలు అయింది మీకు పెళ్ళయ్యి?
మూడు నెలలు.
ఇప్పుడే మూడు నెలల
మూడు నెలలు.
మూడు నెలలేనా పెళ్ళయింది? అవునా? లేటుగా చేశారా? ఎవరు చేశారు పెళ్ళి?
మా అమ్మ
మీ అమ్మ. మీ అమ్మ ఎక్కడున్నారు ఇప్పుడు?
చచ్చిపోయింది.
ఎప్పుడు చనిపోయింది అమ్మ?
చాలా దినాలు ఆయకప్ప చచ్చిపోయింది.
ఎందుకు చనిపోయారు మీ అమ్మ?
కాయలా వచ్చి చచ్చిపోయింది.
ఎక్కడ ఎక్కడ చనిపోయారు?
యాడో అక్క, నాకు నాకు తెలియదు.
నీకు కూడా తెలియదా? పోయినావా అమ్మ చనిపోయినప్పుడు?
పోయిందాను, మొన్న వేసినాను.
మొన్న వేసావు. అంటే మీ సొంతము మీ అమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది కదా, ఎక్కడ అది ఊరు? అంటే నువ్వు పుట్టిన ఊరు ఉంటుంది కదా చిన్నప్పుడు, అది ఎక్కడ?
నందన వస్తుంది,
నందన హోసల్లి. ఎక్కడది
అది తెలియదు కా, నాకే తెలియదు.
తెలియదు మీకు. ఈవిడైతే ఏమీ చెప్పలేకపోతుందండి. మూడు నెలలు అయింది పెళ్ళయ్యి అంటుంది. పింఛన్ ఏదన్నా వస్తుందా అక్క?
వస్తా ఉందా, క్యాన్సల్ అయిపోయింది, తెలియదు.
ఎందుకు? ఎంత వస్తా ఉండింది?
అది
ఆరు వందలు వస్తా ఉండిందండి. ఈవిడకి పాపం చెయ్యి కూడా అసలు అసలు ఏమి అవ్వదు. కానీ ఇలాంటి వాళ్ళకి పెన్షన్ ఎందుకు క్యాన్సిల్ చేశారో కూడా తెలియదు అసలు. కాలు కూడా ప్రాబ్లం ఉందా? అంటే ఇప్పుడు వీళ్ళ ఇంట్లో పడుకుంటారా మీరు?
యూత్లోనే కొనుక్కునేది కా.
బయటే పడుకుంటారా? ఏం అవ్వరా వాళ్ళు?
ఏ వాళ్ళు చూసుకుంటారు పో.
ఏమవుతారు? జస్ట్ మీకు అంటే ఏ ఇది లేదని చెప్పి వాళ్ళు చూసుకుంటారు మిమ్మల్ని.
నాకు మాకెవరు లేదు, నాకెవరు లేదు అని చెప్తూనే
ఇక్కడికి ఎలా వచ్చేసారు మీరు?
ఎవరో ఇసిపెట్టొచ్చి ఇసిపెట్టేసి వెళ్ళిపోయింది
నిన్న ఎవరు పెట్టేసి వెళ్ళిపోయారు?
అది వాళ్ళ సంబంధం, నా నా మొగుడు సంబంధము.
ఓ, మీ మొగుడు వాళ్ళ చుట్టాలు.
చుట్టాలు.
చూడండి, ఈవిడకి ఏం తెలియదని చెప్పి, అంటే చెయ్యి ఇలా ఉంది ఇంక వదిలించుకోవడానికి వాళ్ళు ప్లాన్ చేసి ఈవిడని ఇక్కడ కర్ణాటకలోని ఒక ఏరియాలో వచ్చి వదిలేసి వెళ్ళిపోయారండి. ఆవిడకి ఇప్పుడు ఎక్కడున్నాను అని కూడా తెలీదు, కానీ ఎవరో ఒకరు చీర తీసి వాళ్ళు అన్నం పెడుతున్నారు. వాళ్ళైతే మంచి వాళ్ళు, మీకు చీర తీసి అన్నం పెడుతున్నారంటే వాళ్ళే చూసుకొని అన్ని తెచ్చిస్తారా ఏమన్నా కావాలంటే?
చర్చిస్తారు.
పెళ్ళైనా ఎన్ని రోజులు ఉన్నారు వాళ్ళ ఇంట్లో మీరు? మీ భర్త వాళ్ళ ఇంట్లో
తెలీదు,
తెలియదా? గుర్తులేదు. ఎక్కువ అమ్మ వాళ్ళు చని అంటే మీ భర్త మీతో ఉన్నప్పుడే చనిపోయారు అమ్మ వాళ్ళు?
చచ్చిపోయింది.
అప్పుడే చనిపోయారు. బాగా కొట్టేవాడా?
కొడతారు, కొడతా ఉండే.
వాళ్ళ ఇంట్లో ఎవరు లేరా కొట్టద్దు అని చెప్పడానికి?
ఎవరు ఎవరు లే.
మరి అలాంటప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
అదో మా అమ్మక.
మీ అమ్మ చేసింది అంటే మీ అమ్మ చనిపోతే ఇంకెవరు చూసేవాళ్ళు లేరని చేసి ఉంటుంది ఆవిడ. ఆవిడకి తెలియని విషయం ఏమంటే మిమ్మల్ని ఆయన కూడా చూసుకోవడం అనే విషయం ఆవిడకి తెలియదు. చూస్తున్నారు కదా ఈ యొక్క పరిస్థితి. పెన్షన్ రాదు, ఆరు వందలు వస్తానిందంటే అది కూడా ఎందుకో క్యాన్సిల్ చేసేసారు. ఇప్పుడైతే ఏ ఇది లేదు. అంటే బయట వాళ్ళు ఎవరో చేరదీసి బయటే పడుకుంటుందంట. వాళ్ళు ఫుడ్ పెడితే ఏదైనా వర్షం వచ్చి ఇక్కడ ఏదైనా వర్షం పడిందంటే వాళ్ళు లోపలికి పిలుచుకుంటారు, లేకపోతే బయటే పడుకుంటుంది అని చెప్తుంది. ఇప్పుడు మేము ఏదైనా సరుకులు అలా ఇస్తే మీకు వండి పెడతారా వాళ్ళు?
వాళ్ళు వండి పెడతారు.
బాగా చూసుకుంటున్నారు కదా మిమ్మల్ని. ఇక్కడికి అంటే వాళ్ళ ఇంట్లో మిమ్మల్ని పెట్టుకున్నారు కదా, చూసుకోవడానికి చూసుకుంటున్నారు కదా, ఆవిడని పిలిచి మాట్లాడతాను నేను. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్కారం అమ్మ. లీలావతమ్మ.
లీలావతమ్మనా? ఈ ఎక్కనైతే మీరు చూసుకుంటున్నారంట, కానీ తనని అడుగుతుంటే తనకి ఏది తెలీదు అంటుంది. పెళ్ళై మూడు నెలలు అయింది అంటుంది. మీ దగ్గరికి ఎప్పుడు వచ్చేసిందమ్మా?
ఆ పాప ఒక ఈ పదహైదేళ్ళకు ముందర, ఇరవై ఏళ్ళు పదహైదేళ్ళకు ముందరే మేము చూసుకుంటాం.
ఓ, ఇరవై ఏళ్ళ నుంచి మీరు చూసుకుంటున్నారు. మతి కూడా స్థిమితం, మతి స్థిమితం ఉందా బానే?
పర్వాలేదమ్మా, కొంచెం ఒక్కొక్క టైము ఆ బిడ్డకి ఏమో పోలియోనో ఏమో అయ్యి చెయ్యకాలు ఇట్లా అయిపోయినప్పుడు కొంచెం మతి సున్నితం కొంచెం తక్కువ.
కొంచెం ఒక్కొక్క టైము. అదే పెళ్ళి ఎప్పుడైంది అంటే మూడు నెలలు అవుతుంది అని చెప్తుంది.
చాలా దినాలైందమ్మా పెళ్ళి.
చాలా రోజులు అయిందా?
అంటే మరికి అవతల అక్కడ ఉండింది, అక్కడి ఇంకా తీసుకొచ్చి మా దగ్గర వేసింది.
అంటే మీరు చూసుకుంటారని వదిలేశారా, లేకపోతే ఈ అక్క ఏం చెప్తుందంటే తనని తన భర్త చుట్టాలు ఎవరో ఇక్కడ తీసుకొచ్చి వదిలేశారు అని చెప్తుంది.
వాళ్ళ ఆడబిడ్డ, వాళ్ళ యజమానులు చెల్లెలు,
వాళ్ళ యజమాని చెల్లెలు వదిలేసింది. ఒక ఆడ అంటే ఆడ ఆవిడ అయ్యిండుకొని కూడా ఆవిడ ఎట్లా బతుకుతుంది, ఆవిడకి ఇలా పరిస్థితి ఇలా ఉంది అని కూడా ఆలోచించకుండా
వాళ్ళ అత్త మామ, వాళ్ళ అత్త ఉంది, మర్దులు ఉండారు. వాళ్ళంతా ఆ ఊరు నుంచి వెళ్ళిపోయేసి ఈ పాపను తెచ్చి ఇక్కడ ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయారు.
ఓ వాళ్ళు ఊరు వదిలిపోవడానికి ఈవిడ ఇంకా అడ్డంగా ఉంటుంది కదా.
ఈ అడ్డు ఉందేని ఈ పాపను ఎక్కడ వేసుకొని పోయేది అని మా దగ్గర ఇక్కడ ఇడిచిపెట్టేసి పోయింది.
మీరేమైనా చుట్టాలు అవుతారా వీళ్ళకి?
కొంచెం సంబంధమే.
కొంచెం సంబంధం ఉందని వదిలేసి వెళ్ళిపోయారు. అంటే మీరు చూసుకుంటామని చెప్పారా వాళ్ళకి?
ఇంకేం చేస్తావమ్మా, నాకు ఎవరు దిక్కులే.
ఓ మీకెవరు లేరని చెప్పేసి మీరు ఇవన్నీ చూసుకుంటానని చెప్పారా? మంచోళ్ళమ్మా మీరు. అంటే బాగుండే వాళ్ళని ఇంట్లో పెట్టుకొని పనులు చేస్తా అంటే చూసుకునే దానికే కష్టంగా ఉంది, అలాంటిది బాగలేని ఆవిడని తీసుకొచ్చి మీరు చూసుకున్నారంటే మీరు గ్రేటే. మీరేం చేస్తారమ్మా?
నేను ఇంట్లో పనికి పోతాను.
ఇళ్ళ పనికి పోతారా? ఇదేంటి టిఫిన్ సెంటర్ అది ఇది అని ఉంది,
అది ఎవరో పెట్టిండేదమ్మా వాళ్ళు, ఈ ఇంట్లో ఉండే వాళ్ళు పెట్టుకోండి.
ఎవరో పెట్టారా ఇక్కడ? ఆహా, ఇదెవరిది?
ఇది వేరే వాళ్ళు ఉండారు బాడి.
ఇక్కడ వేరే వాళ్ళు ఉన్నారు, అది మీద.
మాది
ఓకే ఓకే ఓకే.
అది బాడుకున్నారు వాళ్ళు.
మీది సొంత ఇల్లేనా? కాదు, అది సొంత ఇల్లా?
సొంత మాది.
సరే అమ్మా. అదే ఈ అక్క అంతా కన్ఫ్యూజ్ అవుతుంది పాపం, అడుగుతుంటే కన్ఫ్యూజ్ అవుతుంది, అందుకనేసి మిమ్మల్ని పిలిచాను. మీరైతే గొప్ప పనే చేశారు. అంటే వాళ్ళు ఎలాగో వదిలేశారు, చూసుకోలేదు, మీరైనా కనీసం ఆదరించారు. లేకుండా ఉంటే ఎక్కడ వీధులంబడి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉండేది ఇప్పటికీ.
తిరుగుతూ ఉండేది.
అది
సంబళం కూడా చేపించింటాను. సంబళం ఒక ఏడాది ఇంకా సంబళం రాలే.
ఎందుకు తీసేశారు?
అదేమో క్యాన్సిల్ అయింది అంటారు. ఏడాది ఇంకా సంబళం కూడా లేదు.
ఇలాంటి ఉండే వాళ్ళకి ఇవ్వాలి కదా పెన్షన్.
లేదు, ఈ ఏడాది ఇంకా సంబళం కూడా లేదు.
మళ్ళీ ఒకసారి మీరు కన్సల్ట్ అవ్వాల్సింది వాళ్ళకి.
అదే వేరే పోయి వేరే వాళ్ళకి చెప్పి ఇవన్నీ ఇచ్చొచ్చున్నాను తోడుకొని పోయి.
ఇచ్చారా?
ఇక్కడంతా లంచాలు కావాలమ్మా.
ఏం చేద్దామమ్మా, అలా ఉంది. సర్లేమ్మా, ఇప్పుడు నేనైతే spread colours in others అనే ఛానల్ నుంచి వచ్చాను. నా వల్ల ఏం help అవుతుందో ఈవిడకి నేను ఇప్పుడు చేసి వెళ్తాను. ఆవిడకి చేసినా ఇప్పుడు మీకు చేసినా రెండు ఒకటే, ఎందుకంటే ఆవిడకి పెట్టేది మీరే చూసుకోవాలి కాబట్టి. మీకు రైస్ ప్యాకెట్ అమ్మా.
ఇవన్నీ మీకే ఇస్తా ఉండేది, అర్థం అవుతుందా? నువ్వు సైలెంట్ గా కూర్చోండి, అవన్నీ మాట్లాడిచ్చాను. ఇవన్నీ మీకే తినడానికి ఇస్తున్నా, మిమ్మల్ని చూసుకుంటుంది కాబట్టి ఆవిడకి చెప్పిస్తున్నాను, సరేనా? మీరు నైటీలు వేసుకుంటారని నాకు తెలీదు, అందుకే చీర తీసుకొచ్చాను. ఏదైనా పండగ వస్తే కట్టుకోండి, సరేనా? కట్టుకుంటారా? అమ్మ చేతికి ఇవ్వండి, అమ్మ కుట్టిస్తుంది కదా, బాగా చూసుకుంటా ఉంది కదా, చూసుకుంటాను, ఫుడ్ పెడతాది బాగా.
ఫుడ్ పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది.
అవును నిజంగానే ఫుడ్ పెట్టుకుంటే ఇట్లుండరు, బాగా చూసుకుంటున్నారు. తీసుకోండి, ఇది మీ ఖర్చులకు అమౌంట్ మా పెట్టండి. ఖర్చులకి ఏదైనా తెచ్చుకోండి మీరు, సరేనా? ఓకేనా అక్క? ఓకేనా? నవ్వ నవ్వాలని చెప్పాను, సరేనా? ఒక్కాకేస్తారా?
ఒక్కొక్క కడ్డీ
కడ్లు పొడి వెయ్యకు, హెల్త్ ఎప్పుడన్నా నీకు బాగా ఇదిగా అయినప్పుడు బాగా లేకుండా అయిపోతుంది వాటి వల్ల, సరేనా? నువ్వే అడుగుతావా అందరినీ కడ్లు పొడి? నువ్వు అడగద్దు ఇంక నుంచి, దానివల్ల కొంచెం క్యాన్సర్ అలాంటివి కూడా వస్తాయి. ఆల్రెడీ హెల్త్ బాగాలేదు కదా, మళ్ళీ కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి చెప్తున్నాను, సరేనా? ఉత్త ఆకు వేసుకోవచ్చు, తమలపాకు వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, ఒక్క పొడి కూడా వేసుకోవచ్చు, కానీ అది కడ్లు పొడి మాత్రం యూజ్ చేయకండి, సరేనా? మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే ఇంకా చూసుకునే వాళ్ళకి కష్టం అవుతుంది కదా, అందుకు చెప్తున్నాను, సరేనా? ఫీల్ అవుతున్నారా? లేదు, అందుకే చెప్తున్నా, ఓకేనా? తినండి, ప్రశాంతంగా ఉండండి, ఓకేనమ్మా? బాగా చూసుకుంటాడా? సంతోషం. అంటే ఎక్కడ మీ దూరపు చుట్టాలైనా సరే చూసుకోవడం అనేది మంచి విషయం.